Hi friends, welcome back to S S Sindhu vlogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సాటర్డే రోజు అనమాట. సాటర్డే రోజు ఈవినింగ్ వీడియో అండి. మార్నింగ్ మార్నింగ్ నుంచి అయితే నేను ఏం వీడియో తీయలేదు. ఈవినింగ్ అయితే స్నాక్స్ అయితే చేయమని మా కార్తికును సాత్విక్ అడిగారనమాట. పొటాటో పొటాటో కట్లెట్స్ అయితే చేస్తున్నాను నేను. చాలా చాలా బాగా వచ్చాయండి. ఇంతకు ముందు కూడా చేశాను అనమాట. చాలా బాగా వచ్చి ఇష్టమైపోయాయి అనమాట వాళ్ళకి. అందుకోసమని మళ్ళీ చేయమంటే చేశాను అనమాట. సో అవి చేసిన తర్వాత ఇంకా స్వీటీ కూడా చేశాను. స్వీటీ అంటే బెల్లంతో చేస్తారు కదా, బియ్యం పిండి వేసేసి అప్పాలు అంటాం, అవి కూడా చేశాను అనమాట. ఎందుకో మబ్బుగా ఉండి చల్లగా ఉందన్నమాట వాతావరణం, దానివల్ల ఇంకేదైనా తినాలనిపిస్తుంది అని చెప్పేసి ఇంక ఈ స్నాక్స్ లాగా నెక్స్ట్ ఆ స్వీట్ కూడా చేశాను. రెండు ఐటమ్స్ అయితే చేశాను అనమాట సాటర్డే రోజు. సో అదైతే చూపించలేదు. ఇది ఇందులో అయితే బ్రెడ్ అనమాట, పౌడర్ అందులో డిప్ చేసుకొని ఆయిల్ అయితే వేస్తున్నాను. చాలా చాలా బాగా వచ్చాయండి. ఆలుగడ్డ ఉన్ను ఇంకా ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులో వచ్చేసి కార్న్ఫ్లవర్ అయితే వేసాను అనమాట. కార్న్ఫ్లవర్ వేసుకొని మిక్స్ చేసుకొని ఇంకా కారం కూడా మనకి పచ్చిమిరపకాయలు కారం సరిపోకపోతే ఒకవేళ వేసుకోవాలి. నేనైతే లైట్గా కారం కూడా వేసాను అనమాట. వేసిన తర్వాత అయితే ఇట్లా వేసుకున్నాను. చాలా చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఈవినింగ్ స్నాక్స్ లాగా తింటే మాత్రం చాలా బాగుంటుంది. పిల్లలకైతే చాలా నచ్చుతుందని అనుకుంటున్నాను నేను. బ్రెడ్ ఉంటుంది కదా, అది మిక్సీ చేసుకుంటే ఇట్లా పౌడర్ లాగా అవుతుంది. నేను ఇట్లా చిదవడం వల్ల కొంచెం గడ్డలాగా అక్కడక్కడ ఉండిపోయి, కానీ మిక్సీ పట్టలేదు. మిక్సీ పడితే మాత్రం చాలా బాగుంటాయి అనమాట ఇంకా బ్రెడ్ పీసెస్. సో ఈ విధంగా అయితే వచ్చాయి, చాలా బాగున్నాయండి. బ్రెడ్లో ముంచి వేస్తేనే బాగుంటాయి అనమాట. బ్రెడ్ పౌడర్ ఉంటుంది కదా, అందులో ముంచి వేస్తేనే బాగుంటాయి. సో మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసుకొని అయితే తినేసామన్నమాట ఈవినింగ్. ఇంకా ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ సండే రోజు అనమాట. ఇంకా కోకోనట్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ అయితే చేసుకుంటున్నాను. అందులో మందార పూలు ఉంటాయి కదా, మందార పూలు, గోరింటాకు అన్నీ వేసేసి అయితే వేడి మరగబెట్టుకుంటున్నాను అనమాట ఆయిల్. నెక్స్ట్ ఇడ్లీ చేశాను, చట్నీ కూడా చేశాను, అదే చూపిస్తున్నాను అనమాట మీకు. మా ఆయన అయితే కోడి తీసుకొచ్చారనమాట. అత్తమ్మ అయితే చేస్తున్నారు. నాటుకోడి ఉంటుంది కదా, అదైతే తీసుకొచ్చారు. అదైతే కట్ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు అత్తమ్మను మామయ్య ఇద్దరు కలిపి అయితే చేస్తారనమాట. కోడి చేయడం అయితే వస్తుందండి మా అత్తమ్మకి, మా మామయ్య ఇద్దరు అయితే బాగా చేస్తారనమాట. ఊర్లో బాగా అలవాటు అనమాట. మాకైతే ఎక్కువ కోళ్ళు ఉండేవి అప్పుడు. సో అప్పుడు ఉండేటప్పుడు అయితే మా అత్తమ్మ మా మామయ్య ఇంటి దగ్గర చేస్తుండే అనమాట. చాలా బాగా చేస్తారండి నీట్గా. అందుకని ఇంకా మా హస్బెండ్ అయితే వాళ్ళతోనే చేపిస్తామని చెప్పేసి తీసుకొని వచ్చేసారు. అంటే బయట అంతా క్లీనింగ్ అంతా చేసేసారనమాట. జస్ట్ అది కట్ చేసుకోవడం మాత్రమే ఇంటి దగ్గర అయ్యింది. ఎందుకంటే అన్నీ కావాలి కదా, దాన్ని కాల్చడానికి అన్నీ కావాలి కదా. మన ఇంటి దగ్గర అయితే అవన్నీ ఉండవు కాబట్టి సిటీలోన ఇంకా బయట అక్కడ కాల్పించేసి అయితే తీసుకుని వచ్చారు. జస్ట్ అయితే ఇక్కడ చేస్తున్నారనమాట, కత్తిపీటతో కట్ చేస్తున్నారు. మామయ్య కూడా హెల్ప్ చేస్తారనమాట అత్తమ్మకి.
కింద కూర్చోలేరు కదా, అందుకే చైర్ పైన కూర్చొని అయితే చేస్తున్నారండి. అయినా ఎంత త్వరగా చేసేసారు తెలుసా, ఒక హాఫ్ అన్ అవర్లో అయితే దాన్ని కట్ చేయడం అయితే అయిపోయిందనమాట. మేమైతే చేయడానికి చాలా టైం పడుతుంది. సో వాళ్ళకి వచ్చు కాబట్టి ఇంకా ఫాస్ట్గా చేసేసారనమాట. ఇంకా మామయ్య అయితే కత్తితోనైతే కొట్టేశారు ముక్కలు. నాటుకోడి ఎప్పటి నుండో తెస్తానని అన్నారు, ఎందుకంటే మా కార్తిక్కి చేయికి దెబ్బ తగిలింది కదా, దానివల్ల ఆ నాటుకోడి తింటే తగ్గుతుందంట. అందుకనేసి ఎప్పటి నుంచో తెప్పిద్దామని చెప్పేసి ఫైనల్గా సండే రోజు అయితే దొరకడంతో తీసుకుని అయితే వచ్చారనమాట. మామయ్య మామయ్య కూడా వెళ్తున్నారు. ఇంకా వీడికైతే ఇడ్లీ పెట్టాను, నువ్వు తినరా అని చెప్పేసి. ఇంకా వీడియో తీయమంటే ఎట్లనో తీసాడనమాట, దూరం నుంచి తీసేశాడు. సో నేనైతే ఇడ్లీ పెడతా ఉన్నాను. ఇంకా హాట్ బాక్స్లో వేసేస్తే ఇంకా వేడివేడిగా అప్పుడే తింటారు కదా అని చెప్పేసి ఇంకైతే వేస్తున్నాను అనమాట. ఆల్రెడీ నైన్ అయిపోయింది టైము. ఇంకా మేమైతే ఇంకా తినలేదు, అత్తమ్మ వాళ్ళైతే అంబలైతే తాగేశారనమాట, మామయ్య కూడా తినేశారు. ఇంకా పిల్లలు, నేను, హస్బెండ్, మా హస్బెండ్ అయితే ఇంకా తినలేదనమాట, తినాలి ఇప్పుడు. ఇంకా మా హస్బెండ్కి అయితే టిఫిన్ పెట్టేశాను, టిఫిన్ చేస్తున్నారనమాట.
నిల్చొనే టిఫిన్ చేసేస్తాను ట్రైన్ అయితే. మోపానకం చేసారు అత్తమ్మ, వేసుకుంటావా? ఇడ్లీతో తింటారట మామయ్య. మామయ్యకి ఇష్టమాడా? నువ్వు తినవా? చుట్టూ తిను రారా కార్తీ.
చికెన్ అయితే చేస్తారండి, ఒక కేజీన్నర ఉంటుంది అనమాట. అయింది, మంచిగానే అయిందనమాట. సో ఆయిల్ వేడి చేసుకున్నాను చెప్పాను కదా, అదే అండి. అది అట్లా చేసుకొని అట్లా వన్ వీక్ టూ వీక్స్ అలా గిన్నెతో పెట్టేయాలి. ఆయిల్ ఎలా చేసుకున్నాను ఏంటనేది మీకు వీడియో కావాలంటే చెప్పండి, చేసి అయితే పెడతాను నెక్స్ట్ టైం అయితే. అందులో ఏమేమి ఐటమ్స్ వేసాను అవన్నీ. తలకి పెట్టుకుంటే మాత్రం జుట్టు బాగా పెరుగుతుంది, నెక్స్ట్ బాగుంటుంది అనమాట జుట్టు కూడా. నాకైతే చాలా జుట్టు ఊడిపోయేదండి, అది రాసిన కానీ అయితే నాకు హెయిర్ ఫాల్ అయితే బాగా తగ్గింది. నాకు ఎంత ఊడిపోయేదంటే ఇంతంత కాదండి, చాలా ఊడిపోయి ఊడిపోయి ముందుకి పట్ట కూడా అయిపోయిందనమాట. అంత జుట్టు ఊడిపోయింది నాకు. అది రాసిన నుండి నాకు హెయిర్ ఫాల్ అనేది లేకుండా మంచిగా అయిపోయిందనమాట. నా జుట్టు మాత్రం చాలా బాగుంది. అప్పటి నుంచి నేను ఇంకా అదే వాడుకుంటాను అనమాట, కోకోనట్ ఆయిల్ అని. ఇంకే ఆయిల్ యూస్ చేయను. ఇది వచ్చేసి బయట అయితే ఈ విధంగా కట్టామన్నమాట, క్లీన్ చేసాము. పిల్లలు చూడండి అక్కడ ఏం చేస్తున్నారు, మంట పెట్టారనమాట. అగ్గిపెట్టి తీసుకుని వెళ్ళి ఆకులని దగ్గరికి చేసేసి ఈ విధంగా క్లీన్ చేపించి ఆ విధంగా కట్టేసామన్నమాట. పందులు వచ్చేసి మొత్తం గలీజ్ చేసేస్తున్నాయి, అందుకని అలా కట్టాము బయట అయితే మొక్కల దగ్గర. ఇక్కడ వచ్చేసి అత్తమ్మకి చికెన్ అయితే చేయమన్నామండి, మా అత్తమ్మనే వండుతున్నారనమాట నాటుకోడి చికెను. మసాలా అన్నీ నేను చేసి పెట్టేసాను, ఇంకా అత్తమ్మ అయితే వండుతున్నారు. వండేటప్పుడు అయితే వీడియో అలా తీసాను అనమాట. మా అత్తమ్మ అయితే ఏం వంట చేయరు, మేము చేయమంటే మాత్రం చేస్తారనమాట. సో మా అత్తమ్మ చేసిన చికెన్ అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట, చాలా నచ్చుతుంది అనమాట మాకైతే. బాగా చేస్తారు వంట అది, ఎందుకంటే వాళ్ళు చేసింది మనకు నచ్చుతాయి కదా, మనం మనకు మనం చేసుకునే అయితే మనకు నచ్చదు.
ఇంకా మా అత్తమ్మ చేసినవి అయితే మాకు నచ్చుతాయి, అందుకని ఎప్పుడు వచ్చినా సరే నేనైతే ఏదో ఒకటి వండిపిస్తూ ఉంటానన్నమాట అత్తమ్మతోని. సో మా ఆయన కూడా చాలా ఇష్టము, అందుకే నాటుకోడి వండమని చెప్పు అమ్మక అమ్మతోనే అనేసి అంటే ఇంకా చెప్పాను. అత్తమ్మ చేస్తున్నారు ఇంకా నాటుకోడి చికెను చాలా బాగా వచ్చిందండి, చాలా టేస్టీగా ఉంది కూడా. మేమైతే చక్కగా లాగించేసాము ఇడ్లీ ఉన్ను ఇంకా తోప కూడా వేసారనమాట అత్తమ్మ. తోపతో ఇంకా నెక్స్ట్ ఇడ్లీతో తిన్నాము. ఇక్కడ కర్ణాటకలో అయితే ముద్ద అంటారనమాట, రాగి ముద్ద. సో దాంతో అయితే చేసుకుని అయితే తిన్నాం అనమాట. చాలా చాలా బాగుండే. మధ్యాహ్నం అయితే ఇంకా ఏం రైస్ అయితే ఏం తినలేదండి, ఇంకా ఇడ్లీ ఉన్ను దాంతోనే తినేసామన్నమాట అందరమును. మామయ్య వాళ్ళు కూడా తినేసి అయితే సైట్కి అయితే వెళ్ళారు. మా హస్బెండ్ మామయ్య లేరు. వండిన తర్వాత మొత్తం భోజనాలన్నీ అయిపోయినాక భోజనం చేసేటప్పుడు అయితే నేనేం వీడియో తీయలేదు. అత్తమ్మ వంట చేసేటప్పుడు అయితే వీడియో కొంచెం తీసాను అనమాట. మా అత్తమ్మ ఎప్పుడు వంట చేయరు కదా, చేస్తే ఇంకా ఎట్లా హ్యాపీగా అనిపించి ఇట్లా వీడియో తీస్తానమాట. ఎందుకు చేయరంటే ఎక్కువసేపు నిల్చోలేరండి, కాలే గుంజుతాయి అనమాట. అందుకని ఇంకా చేయరనమాట. ఎక్కువ మేము కూడా ఏం చెప్పం పని. ఈరోజు చికెన్ వండమని అయితే చెప్పాము. మా మా అత్తమ్మతోని చికెన్ వండించుకొని అయితే తిన్నామన్నమాట సండే రోజు. సండే రోజు వీడియో ఇది. సో ఫైనల్లీ అయిపోయింది, కుకింగ్ కూడా అయిపోయింది అనమాట. ఇంకా బయట కట్టారు కదా, ఒకసారి చూడడానికి అయితే ఇంకా అందరం వచ్చాము, చూస్తున్నాం అనమాట. ఈ సైడ్లో కూడా చాలా క్లీన్ చేస్తున్నారండి, మొత్తం అక్కడ అంతా తోటలన్నీ ఉన్నాయి కదా, అవన్నీ క్లీన్ చేస్తున్నారనమాట. సో చాలా నీట్గా అయితే అయిపోయింది అటు సైడ్ అయితే. చికెన్ అయితే ఇంకా ఉడుకుతుంది, పెట్టేసామన్నమాట. కొద్దిగా వాటర్ ఉన్నాయని చెప్పేసి పెట్టాము. సో ఫైనల్లీ కుడుము కూడా అయిపోయింది, ఇంకా తినాలన్నమాట. చెప్పాను కదా తినేటప్పుడు ఏం వీడియో తీయలేదని చెప్పి. సో ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. నెక్స్ట్ డే మండే కదా, మండే కోసం అని చెప్పేసి ప్రమిదలు అయితే చేస్తున్నారు అత్తమ్మ. నేను ఇంతకుముందు చేసినవి అయితే అయిపోయండి, చాలా బాగా చేశారనమాట అత్తమ్మ చేస్తున్నారు. గోధుమ పిండి ప్రమిదలు ఉంటాయి కదా, అవి చేస్తున్నారు. వీళ్ళకైతే నేను ఇక్కడ చదివిస్తున్నాను. సో నైట్కి అయితే తిందామని చెప్పి అన్నీ పెట్టుకున్నాం అనమాట. నాటుకోడి చికెనే ఉండేది, ఇంకా అదే పెట్టేశాను. రైస్ రైస్ మధ్యాహ్నం పెట్టాను, అదంతా ఉండిపోయింది అనమాట. సో ఎవరూ తినలేదనమాట మధ్యాహ్నం రైసు. సో రైసే పెట్టాను, ఇంకా చపాతీ చేశాను. ఇవి వచ్చేసి అత్తమ్మ చేసిన ప్రమిదలండి. మండే గురిండి అయితే చేసేసామన్నమాట. అట్లా విధంగా అయితే డిన్నర్ కూడా అయిపోయింది. అయిపోయినాక పాలు అయితే స్టవ్ మీద పెట్టాను. ఈ గిన్నెలన్నీ ఉన్నాయండి, తిన్నాక చూడండి ఎన్ని గిన్నెలు ఉన్నాయి, అవన్నీ కడగాలన్నమాట ప్రజెంట్. ఇప్పుడైతే గిన్నెలు కడిగేస్తే అయిపోతుంది నా పని అంతా. కడిగేసి ఇల్లు కూడా ఒత్తేస్తాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే మండేకి అన్నీ క్లీన్ చేసుకుంటాను ముందు రోజేని. ఆల్రెడీ వర్షం అయితే పడుతుంది, బయట కడగడానికి అయితే ఏం లేదండి, వర్షం పడుతుంది కాబట్టి. మా సాత్విక్ గాడు వీడియో తీయనివ్వట్లేదు అనమాట, చేతులు ఇట్లా అడ్డం పెడుతున్నాడు కెమెరాకి, అల్లరి చేస్తున్నాడు అనమాట బాగా. ఇద్దరు కొట్టుకొని అల్లరి చేశారు. మా కార్తిక్ గడు వీడియో తీసి మా సాత్విక్ వచ్చి చేతులు అడ్డం పెడుతున్నాడు అనమాట. వాడికే నేను బెదిరిస్తున్నాను అట్లా.
మాకైతే నైట్ అయితే ఫుల్గా వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. అంత లెక్క వర్షం పడుతుందంట కదా, న్యూస్ ఛానల్ చూస్తే మాత్రం తెలిసింది. సో మా ఊరు సైడ్ కూడా పడుతుందనమాట, శ్రీకాకుళం సైడు. ఇంక ఇక్కడ కూడా మాకు కూడా స్టార్ట్ అయిందండి. చాలా చల్లగా ఉందనమాట, చలి పెడుతుంది బాగును. సో నా గిన్నెలు అయితే కడగడం అయిపోయినాయండి మొత్తానికి. మొత్తం కడిగిన తర్వాత లాస్ట్లో పాలు గిన్నె ఒకటి ఉండిపోయిందండి, సింక్లో పెట్టేసాను, ఇంక కడగలేదనమాట అది. అట్లా ఉంటే చాలా కోపం వస్తుంది కదా, అన్నీ కడిగిన తర్వాత ఒక్కటి ఉంటే ఎట్లా అనిపిస్తుంది చెప్పండి. మొత్తం క్లీన్ చేసుకున్నాక మీ ఫీలింగ్ ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. ఎప్పుడు అలానే అవుతుంది అనమాట. నేను గిన్నెలన్నీ కడిగిన తర్వాత ఏదో ఒకటి మాత్రం అలా ఉంటుంది అనమాట ఎప్పుడును. సో ఏదో ఉండనిలే నానుతుందని చెప్పేసి పెట్టేశాను వాటర్ వేసేసి ఇంకా గిన్నె. ఇంకా కిచెన్ అంతా క్లీనింగ్ అయితే అయిపోయింది ఫైనల్లీ. వీళ్ళైతే పడుకుని ఉన్నారు, అత్తమ్మ అయితే రూమ్లో పడుకున్నారు, మేమైతే ఇక్కడే పడుకుంటున్నామండి. సో.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇది. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Bye, thank you for watching.